ఏ క్షణంలో భారత్తో పెట్టుకుందో పాకిస్తాన్కి నలువైపుల నుంచి ఇబ్బందులు మొదలయ్యాయి. ఒక పక్క భారత్ వైమానిక దాడులు చేస్తుంటే మరో పక్క తమ దేశంలోనే అంతర్భాగమైన బెలూచిస్థాన్ వేర్పాటువాదులు దాడులు ప్రారంభించారు. పొరుగు దేశమైన భారత్ను ఎదుర్కోవాలో లేక తమ దేశంలోనే ఉన్న బెలూచిస్థాన్ వేర్పాటువాదుల్ని అడ్డుకోవాలో తెలియని పరిస్థితిలో, తెలియని సందిగ్ధ పరిస్థితులలో pakistan ప్రభుత్వం అల్లాడుతుంది. బొలాన్ మరియు కెచ్లలో 14 మంది pakistan army సిబ్బంది మరణించిన రెండు వేర్వేరు దాడులకు బలూచ్ లిబరేషన్ army బాధ్యత వహిస్తున్నట్లు ప్రకటించింది. ఒక సంఘటనలో బిఎల్ఏ యొక్క స్పెషల్ టాక్టికల్ ఆపరేషన్ స్క్వాడ్ బోలాన్లో సైనిక కాన్వాయ్ వాహనంపై రిమోట్ కంట్రోల్ ఐఈడి దాడి చేసింది. ఈ పేలుడులో స్పెషల్ ఆపరేషన్ కమాండర్ తారిక్ ఇమ్రాన్తో పాటు సుబేదార్ ఉమర్ ఫారూక్తో సహా 12 మంది సైనికులు మరణించినట్లు సమాచారం. మరో ఆపరేషన్లో కెచ్లోని ఖులాంగ్ టిగ్రాన్ ప్రాంతంలో pakistan సైన్యం యొక్క బాంబు నిర్వీర్య దళాన్ని బిఎల్ఏ యోధులు లక్ష్యంగా చేసుకున్నారు. యూనిట్ క్లియరెన్స్ మిషన్ నిర్వహిస్తుండగా రిమోట్ కంట్రోల్ ఐఈడి పేలింది. ఈ దాడిలో ఇద్దరు సిబ్బంది మరణించారు. ఇటీవలి దాడులు బలూచిస్తాన్లో కొనసాగుతున్న అశాంతి మరియు సంఘర్షణను ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. వేర్పాటువాద గ్రూపులు చాలా కాలంగా స్వతంత్రం కోసం కోరుతున్నాయి. pakistan రాష్ట్రం రాజకీయంగా అణచివేయబడడం, మానవ హక్కుల ఉల్లంఘన, సహజ వనరుల దోపిడీ జరుగుతుండడంతో ఆ దేశంలో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి.